హరి ఓం గురుభ్యో నమః. జయ గురుదత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చూపించేది మరుగుమందు చెట్లు రెండు మూలికల మీద ఆరు చెట్ల మూలికలతోటి మన మరుగు మందు అనేది ప్యూర్ మరుగు మందు అనేది తయారు చేయబడుతుంది. మీరు ఎంతోమంది దగ్గర తీసుకుని గురువుగారు మాకు పని చేయలేదు అని చాలామంది బాధపడుతుంటారు. వాళ్ళకి ఉపయోగించినట్టయితే కేవలం మీకు ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజులు మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు మనం ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవలు ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా, అన్న తమ్ముల మధ్యలో గొడవలు వస్తున్నా వాళ్ళకు ఉపయోగించినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజులు మనం వశం కావడం అనేది జరుగుతుంది. మీకు మందు పెట్టే విధానం తెలియలేదనుకోండి, ఒకటికి పది సార్లు మీరు ఫోన్ చేయండి. మీరు ఎంతోమంది దగ్గర తీసుకొని మందు పని చేయక చాలామంది బాధపడుతూ ఉండొచ్చు. ఈ మందు ఒక్కసారి వాడి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీకు అర్థం కాలేదనుకో ఒకటి పది సార్లు మీరు ఫోన్ చేయండి. మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీ ఆన్లైన్ ద్వారా కూడా మీ ఇంటికి పంపించబడుతుంది. ధన్యవాదాలు.